వారి జత మూడు వేల ఐదు వందల నాలుగు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని ఉమ్మినేని వెంకటేశ్వర్లు గారు, రవి గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. వారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. ఓకే. రెండవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని మేరుడు వెంకటరెడ్డి గారు, కాంట్రాక్టర్ చెరుకుంపాలెం వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. మూడవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని అబ్బూరు వెంకటేశ్వరరావు గారు, వల్లూరు వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం అబ్బూరు శ్రీనివాసరావు గారు, గొల్లపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీభవన్ గారు, ఆలా మోహన్ రావు గారు, చిన్ననందిపాడు. నాలుగో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని Shri Bhramara township private limited proprietor Galla Ramachandrarao గారు, మారం చంద్రశేఖరరావు గారు, విజయవాడ వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు గరిమిడి శ్రీనివాసరావు గారు, తక్కెళ్లపాడు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా. గరిమిడి శ్రీనివాసరావు గారు రండి.
నీళ్ళు పెట్టేసి ఎక్కుదాం. పొద్దున్నే లేవాలి మళ్ళా లేవాలి, మళ్ళీ ఎద్దులు కడగాలి,
ఐదో బహుమతి
దానా వేయాలి, మళ్ళీ పొలంలో పెట్టాలి.
ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కృష్ణా కోల్డ్ స్టోరేజ్ గొట్టిపాటి నరేష్ గారు, శ్రీ బండారు మధుసూదన్ రావు గారు మరియు శ్రీ వడ్లమూడి అనంతరామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వడ్లమూడి కోటేశ్వరరావు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు
దేనికి గురు వీడియో నీకు?
గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
Bajireddy Bajireddy
గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు
ఏంది కష్టం? ఏడి పగోడికి కూడా రాకూడదు ఈ కష్టం.
రావాలి త్వరగా వచ్చారు.
ఎంత చేతులు పైకి పెట్టి చేస్తున్నావు కదా, ఇంత కష్టం పగోడికి కూడా రాకూడదు.
ఆరో బహుమతి
బంపర్ ప్రవీణ్ అన్న బంపర్ బంపర్ ఆఫర్ వచ్చింది.
ఆరో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Balaji hybrid seeds corporation proprietor Kothagudem Kota Venkatesh గారు బహుకరిస్తున్నారు.
settlement అంటారు.
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. ఏడవ బహుమతి కొండూరు వెంకటేష్ గారు, వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం శ్రావణ్ కుమార్ గారు, అడవిరావులపాడు, వడ్లమూడి జగన్నాథం గారి జ్ఞాపకార్థం వడ్లమూడి పుల్లారావు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కన్సలేషన్ బహుమతి పదివేల రూపాయలు కైవసం చేసుకున్న వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మన్యం రాజేష్ గారు, మన్యం దుర్గా భవానీ గారు, చందాపురం, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా.
పదండి, బండి వేసుకొచ్చారా?
ఏమండి
బండి తెలియదు కానీ
ఏ రాలేదే
పదండి.
సరే చిన్నగా
ముసలాయన, పెద్ద ఆయన మీ తరఫున రాలా?
వాడికి వెయ్యి రూపాయలు ఎంట్రీ ఫీజు అంట. ఎంట్రీ ఫీజు ఇచ్చా.
ఆ.
ఎనిమిది వేలు వస్తాయిగా.
గోపాలం బ్రహ్మయ్య గారు
అరవై తొమ్మిది వేలు.
ఉమ్.
రండి, చెప్పాం కదా ప్రైజ్లు ఇచ్చేస్తాం
దే నువ్వు
పదండి, ఉంటారే మీరు?
ఎమ్మటేనని.
మొత్తం పది నిమిషం చిన్న పని ఉంది.
మొత్తం లేదు, ఎగ్జిబిషన్ అయిపోయాక.
ఇప్పుడు అరవై తొమ్మిది అయ్యి.
అరవై తొమ్మిది ఒక వెయ్యి రూపాయలు అడిగిచ్చా ఎంట్రీ ఫీజు.
వస్తున్నా
అడుగు అన్నాడు అన్నాడు.
ఇటు జరుగురు, తాడు వస్తుంది. ఇటు జరుగు, ఇటు జరుగు.
రండి, మధ్యలో మధ్యలో అటు చూడండి.
పాప అంట పంతొమ్మిది అన్నీ ఉంది.
ఓకేనండి, ఈ కార్యక్రమం ఇంతటితో పూర్తయింది.
పంతొమ్మిది ఆడ ఉంది, అదేనా? రేపు పంతొమ్మిది కేజీలు అదేనా?
అది
ఓకే.
టీకే.